జన సైనికులు కానీ ఎవరన్నా ఫోన్ చేస్తాం మనోళ్ళు ఒకటే మాట, అన్న నెగ్గేసామన్నా, నెగ్గేసామన్నా. ఇదే ఒక నవ్వు, ఏనో నవ్వు, నెగ్గేసామన్నా. రాజా గారు నెగ్గేసామండి. యూఎస్ నుంచి ఎవరు చేయండి, కెనడా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యూఎస్ నుంచి, Middle East, you name it, ఎక్కడి నుంచి చేసినా ఒకటే, 21 21 2కి 2 నెగ్గేసాం అంతే. రాజాగారు నెగ్గేసాను అన్న నెగ్గే ఓపిక లేకపోయినా నేను మీ మాటలు వింటానండి. ఎందుకంటే ఎలక్షన్ రోజు నిజంగా నన్ను నమ్మరు మీరు. Like I said, have no habits at all. కానీ మత్తుకి అంటే 36 గంటలు 40 గంటలు నిద్రలాగా అలా అయిపోయింది. 2 గంటలు ఎంతో పడుకున్నాను రోజు మొత్తంలో. ఉడుకు ఉడుకు కదా, హ్యూమిడిటీ మా గోదావరి జిల్లాలో. సో ఇదిలో మొత్తం ఒళ్ళంతా పడిపోయినా ఎంజాయ్ చేద్దామండి అంతే. అది అందరిలోనూ ఎప్పటి నుంచో 10 ఏళ్ళుగా పడ్డ సపరేషన్ కదా బయటకు వస్తుంది. నేను ఓపిక తెచ్చుకుని మీ మాట్లాడంటాను, no problem at all. You keep calling me.